ఈరోజు మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా యూరియా కొరత తీవ్రంగా ఉంది. ఈ యూరియా కొరత వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నా కానీ కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నాయి. రైతే రాజు, రైతులేందే ఈ దేశం భారతదేశం లేదని చెప్పి చెప్తూ ఉన్నారు. రైతే వెన్నెముక అని చెప్పి చెప్తూ ఉన్నారు. అధికారంలోకి రాకముందు మాది రైతుల పరిపాలన, రైతుల బాగోగుల కోసం రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులందరినీ కూడా పక్కన నెట్టేసే పరిస్థితి. వాళ్ళు నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువుని, పంట పండిన తర్వాత గిట్టుబాటు ధరలు ఇవ్వమని చెప్పి సాధారణమైనటువంటి డిమాండ్లు చేస్తూ ఉంటే ప్రభుత్వాలు అధికారంలో రాకముందు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. ప్రధానంగా రైతులని ఈరోజు నడి రోడ్డు మీద నిలబెట్టి బారులు వేల సంఖ్యలో వందల సంఖ్యలో రైతులు ఈ రోజులు వ్యవసాయ మార్కెట్ల దగ్గర, వ్యవసాయ ఆఫీసు కార్యాలయాల దగ్గర యూరియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎండ సైతం వానలు సైతం లెక్క చేయకుండా రైతులు ఈరోజు యూరియా ఒక్క బస్తా యూరియా కోసం గంటల తరబడి ఉదయం పోతే సాయంత్రం దాకా ఉన్నా కానీ ఒక్క యూరియా కట్ట కూడా ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు బ్లాక్ మార్కెట్లో ఉన్నటువంటి యూరియాని వెలికి తీయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతులని పట్టించుకోకపోతే భవిష్యత్తులో మనకి ఆరుగాలం కష్టపడి 6 నెలల పాటు కష్టపడి రైతులు కష్టపడి పనిచేసి రైతు పంట పండిస్తే మనకి 4 ఏళ్ళు కడుపులో పోతూ ఉన్నాయి. ఈ 4 ఏళ్ళు కడుపులోకి పోతున్నాయి కదని చెప్పి రైతులని నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో ఈ రైతులు చేసేటువంటి కష్టానికి, ఈ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి తగిన గుణపాఠం రైతులు చెప్తారని, అదేవిధంగా రైతులను ఆ విధంగా చైతన్యవంతం చేయడానికి రైతులకి యూరియా బస్తా ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా బస్తా అందే వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోరాటాలు ఉద్యమం భవిష్యత్తులో పెద్ద ఎత్తున రైతులందరూ కూడా కలుపుకొని ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి, అధికారులకి, అధికారులు యూరియా ఉంటేనే సప్లై చేస్తారు, అధికారులు యూరియా లేకుండా సప్లై చేయాలంటే చేయలేరు. ఈ ప్రభుత్వాలే యూరియాని కానీ రైతులకు కావాల్సినటువంటి సబ్సిడీలు కానీ వాళ్ళకి రైతు భరోసా కానీ లేకపోతే సబ్సిడీ రుణాలు కానీ ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో లేదు. కేవలం బడా పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్ శక్తులకి అనేక రాయితీలు సబ్సిడీలు ఇస్తా వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు తప్ప రైతులను కనీసం పట్టించుకుంటే నాదుడే లేడని చెప్పి ఈ రకంగా ఉంటే భవిష్యత్తులో ప్రభుత్వాలు తగిన గుణపాఠం జరిగిద్దని చెప్పి వాటిని రైతుల్ని ఆ రకంగా చైతన్యవంతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ బాపట్ల జిల్లా సమితిగా హెచ్చరిస్తూ ఉన్నాం. నా పేరు తన్నీరు సింగరకొండ, బాపట్ల జిల్లా సిపిఐ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను.